వర్షంలో బుజ్జి పిచ్చుక కష్టాలు. అది విపరీతమైన వర్షాకాలం, ఒకటే వానలు కురుస్తూ ఉంటాయి. ఈ సంవత్సరం ఏంటో చూసావా బుజ్జి, అసలు వర్షాలు ఎలా కురుస్తున్నాయి అంటే నవంబర్ నెల వచ్చినా కానీ ఇంకా ఏదో మనము జూన్ జూలైలో ఉన్నట్టు వర్షాలు కురుస్తున్నాయి. చూసావా నువ్వు? అవును చిట్టి, నేను కూడా చూస్తూనే ఉన్నాను. చాలా వర్షాలు పడుతున్నాయి. అసలు ఈ వర్షాలకి మనం ఎక్కడికి వెళ్ళాలి, ఎలా బతకాలో కూడా అర్థం కావడం లేదు. ఇంకా తెలుసా బుజ్జి, మన ఇంట్లోంచి నీళ్లు కూడా కారిపోతున్నాయి. ఇంకా ఈ వర్షాల వల్ల మనం ఏ కొండపైకో గుట్టపైకో వెళ్ళాలే తప్ప మన ఇంట్లో మనం తలదాచుకోవడానికి లేదు అని చెప్పి బుజ్జి పిచ్చుక చిట్టి పిచ్చుకతో చెప్తుంది. అప్పుడు చిట్టి పిచ్చుక కూడా, అవును నిజమే, ఈసారి చాలా వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలు చూస్తుంటే మనం ఇంక ఇక్కడే ఉండిపోలేము, ఇక్కడ నుంచి ఎక్కడికైనా వెళ్ళాలి అని అనిపిస్తుంది. పైగా రాబోయేదేమో చలికాలం, ఆ చలికాలం అస్సలకే ఉండలేము. ఇంకా చలికి వణుకుతూ ఏమైపోతామో ఏమో. ఒక పని చేద్దాం, మనము చక్కగా అన్నీ పేర్చుకొని ఇల్లు కట్టుకుందాము. మంచి ఇల్లు కట్టుకొని ఇంకా చలిని వర్షాన్ని తట్టుకునేలాగా చాలా చక్కగా చెక్కతో మనం ఇల్లు కట్టుకుందామని చెప్పి చిట్టి పిచ్చుక బుజ్జి పిచ్చుక ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటాయి. ఈ సంవత్సరం వచ్చిన వానలు, ఇంకా దానివల్ల చిట్టి బుజ్జి పడుతున్న కష్టాలు, వీటన్నిటి గురించి చిట్టి పిచ్చుక బుజ్జి పిచ్చుక చాలా ధారాళంగా మాట్లాడుకుంటూ ఉంటాయి చాలాసేపటి వరకు. ఇది ఇవాల్టి చిట్టి పిచ్చుక బుజ్జి పిచ్చుక కథ.